Hi, hello, good morning everyone. ఈరోజు వచ్చేసి మొదటి గురువు, పిల్లలకి మొదటి గురువు వచ్చేసి కన్న తల్లే కదా. అంటే అమ్మ గొప్పతనం చాలా గొప్పది. అమ్మ గొప్పతనం చాలా గొప్పది కదా. ప్రతి కూతురు కానీ కొడుకు కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ తన తల్లిని చూసే అన్నీ నేర్చుకుంటారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఏం చేశారంటే పిల్లలు అదే విధంగా చేస్తారు కదా. మనమున్న బిజీ లైఫ్లో, మన వర్క్స్ టెన్షన్స్లో మనం పిల్లల్ని కొంచెం నెగ్లిజెన్స్ చేస్తున్నాం. అది మీరు ఒప్పుకున్నా ఒప్పకపోయినా ప్రతి ఇంట్లో జరిగేది ఇదే. అది కన్ఫర్మ్ 100కి 200%. ఎందుకు నెగ్లిజెన్స్ చేస్తాము అంటే, మనం స్కూల్కి పంపిస్తున్నాం, టీచర్స్ చూసుకుంటారులే, ఇంకా ఈవినింగ్ వస్తున్నారు, ఏం చేస్తున్నారు, హోంవర్క్స్ రాసుకుంటున్నారులే అంటే ఇందులో మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాం మన పిల్లల్ని, చాలా జాగ్రత్తగా స్కూల్కి పంపిస్తున్నాం, వస్తున్నారు, హోంవర్క్స్ రాసుకుంటున్నారు, మా పిల్లలు బాగా చదువుకుంటున్నారులే అని మన బిజీ లైఫ్లో మనం భ్రమపడుతున్నాం కదా. అంటే ఏమి, మనకి స్కూల్ పంపిస్తేనే అయిపోతుందా, వాళ్ళ ఇంటికి వచ్చి హోంవర్క్స్ రాసుకుంటేనే అయిపోతుందా, అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ మనకి ఏం ఉండదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రతి కూతురు కానీ కొడుకు కానీ తన తల్లిని గురించి 80% ఎలా నేర్చుకుంటారంటే ఒకటే చెప్తున్నా చూడండి, మనం వాళ్ళు వచ్చినప్పుడు మన లాంగ్వేజ్ కానీ మనము ఏ విధంగా మాట్లాడుతున్నాము అనేది first of all very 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 important. మనము ఎంత మన ముఖంలో మనం ఎంత నవ్వుకుంటూ మాట్లాడినామంటే వాళ్ళు అంత మార్పు వస్తుంది. అంటే వాళ్ళలో అంటే స్కూల్లో జరిగిన విషయాలు కానీ షేర్ చేసుకోవడం కానీ, లేదా ఫ్రెండ్స్ దగ్గర షేర్ చేసుకోవడం కానీ, అంటే జరిగిన విషయాలు షేర్ చేసుకోవడం కానీ కన్న తల్లితోనే ప్రతి ఒక్కరూ చెప్పేది. బాబు కానీ పాప కానీ తన తల్లి దగ్గరే ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటారు కాబట్టి మన మీదే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. మనం నవ్వుకుంటూ మాట్లాడడం. ఇంటికి వస్తేనే స్నాక్స్ పెడతాం, స్నాక్స్ పెడతామా, వాళ్ళకి ఏది ఇష్టము ఏది ఇష్టం లేదు అది ఎక్కువ. ఇప్పుడు పానీపూరీలు గోబీలు అడుగుతారు, మనం అవి పెట్టొచ్చా? ఒకసారి ఆలోచన చేసుకోండి, మనం ఏది పెడతాం. హెల్తీ ఫుడ్ పెట్టండి, ఇది మంచిది. నువ్వు ఎంత సీరియస్గా చెప్పినావంటే ఆ పని వాళ్ళు అంత ఎక్కువగా చేస్తారు. నువ్వు ఎంత నవ్వుకుంటూ చెప్పినావు, నవ్వుకుంటూ మాట్లాడే విధానంలోనే వాళ్ళకి డిఫరెన్సెస్ తెలుస్తుంది అనమాట. నువ్వు సీరియస్గా చెప్పినావంటే అది ఎలాంటి మిస్టేక్ అయినా వాళ్ళు మార్చుకోరు. నువ్వు నవ్వుకుంటూ చెప్పినావంటే అది ఎంత పెద్ద మిస్టేక్ అయినా వాళ్ళు మార్చుకుంటారు. ఇదే ప్రతి తల్లిలోనూ. ప్లస్ ఇంకొకటి, బంధాల విలువ చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలకి. బంధాల విలువ తెలియకోకుంటే చాలా లైఫ్లో మనం ఎంత చదివించినా ఎంత చేసినా ఈ బంధాల విలువ తెలియకోకుంటే ప్రతి ఒక్కరూ వేస్ట్. నాకు తెలిసినంత వరకు బంధాల విలువ తెలియకోకుంటే ఎంత లైఫ్ దెబ్బతింటుందంటే చాలా లైఫ్ దెబ్బతింటుంది. వాళ్ళు ఎంత జాబ్ చేసినా ఏం చేసినా కూడా, ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా కొన్ని విలువలు తెలియకపోతే వాళ్ళు లైఫ్లోనే ఎంత దెబ్బతింటారనేది మీ మీద డిపెండ్ అయింది. అది రివర్స్లో మీ వరకైనా కూడా దారితీస్తుంది. నెంబర్ 3, నెంబర్ 4, అన్నా చెల్లెలు కావచ్చు, అక్కా చెల్లెలు కావచ్చు, అన్నా చెల్లెలి లేదా ఇద్దరు అక్కా చెల్లెలి, అంటే రిలేషన్షిప్ గురించి చెప్పాలి. నువ్వు ఇలా ఉండాలి, నువ్వు ఇలా చేయాలి, నువ్వు ఇట్లా ఉండాలి. ఒకరికొకరు గొడవ పడినప్పుడు కానీ లేదా ఏ విధంగా అన్నప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకొని మీరు ఒకరికొకరు తోడుగా ఉన్నారంటే ఫ్యూచర్లో కానీ, స్కూల్లో కానీ, కాలేజ్ లైఫ్లో కానీ ఎలా ఉంటుంది అనేది మనం చెప్పాల వాళ్ళకి. ఆ కమ్యూనికేషన్ లేకోకుండా మనం ఏమీ చెప్పకుండా ఏమీ తెలియకుండా స్కూల్కి పంపిస్తున్నాము, వస్తున్నారు, హోంవర్క్ చేస్తున్నారంటే విత్ ఇన్ not possible. మనం చేసే పెద్ద మిస్టేక్ అదేనండి. పిల్లల మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ కేర్ తీసుకోండి. ఎలా ఉంటున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, మన దగ్గర ఎలా ఉంటున్నారు, పేరెంట్స్ దగ్గర కానీ, టీచర్స్ దగ్గర కానీ, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కానీ ఎలా ఉంటున్నారని ఒకసారి ఆలోచించేసుకోండి. ఓకేనా? ఫ్రీగా ఉన్నప్పుడు గ్రౌండ్కి పిలిచిపోవడము, వాకింగ్ పిలిచిపోవడము, అలా నైట్ టైం కానీ హాఫ్ అన్ అవర్ అట్లా మాట్లాడుకుంటూ బయటకు వెళ్ళడం కానీ, జస్ట్ మనకి ఎంత లేకపోయినా పైన మిద్ది పైన కూడా మనము చూసి వాకింగ్ చేసుకుంటూ మాట్లాడుకోవడం, వాళ్ళ దగ్గర ఎంత నవ్వుకుంటూ మాట్లాడితే వాళ్ళు మన దగ్గర అంతా షేర్ చేసుకుంటారు. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.